ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మకులారా, ఈ అవస్థాత్రయ విచారం చేసేటప్పుడు ఒక 5 లక్షణాలు గుర్తుపెట్టుకోవాలని శాస్త్రం చెప్పింది. ఆ 5 లక్షణాలు మనకు జ్ఞప్తికి పెట్టుకొని దాని ద్వారా అవస్థాత్రయ విచారం చేస్తే మనకు తత్వం బోధపడుతుంది. కానీ ఆ 5ంటిని మనం లక్ష్యంలో పెట్టుకోకుండా పోయినట్లయితే తత్వం బోధపడేకి వీల్లేదు. కాబట్టి ముఖ్య లక్షణాలు కాబట్టి వాటిని చెప్పినారు అనమాట. మొదట అవస్థ వైశాల్యం అని చెప్పినారు. ఏ అవస్థలో దోచే ప్రపంచం ఆ అవస్థ కట్టుబడిందన్నారు. తర్వాత అనుభవం యొక్క విశిష్టం అని చెప్పినారు. ఆ అవస్థల్లో ప్రపంచము ఆ అవస్థలకు పరస్పరము సంబంధం లేదు, అవి స్వతంత్రాలు అని చెప్పినారు. ఇప్పుడు ఐదోది వ్యాపక యుక్తి అనేది చెప్తుందన్నమాట. అవస్థాత్రయ ప్రక్రియందు ఉపయుక్తమగు వ్యాపకయుక్తి, అవస్థాత్రయంలో ఉపయోగపడేటువంటి వ్యాపకయుక్తి. అవస్థాత్రయ విచార మార్గము గల మరి ఒక ముఖ్య లక్షణం గ్రహించదము. అవస్థలు మూడే ఉండుట వలనను అవి పరస్పరం సంబంధం లేక స్వతంత్రములుగా ఉండుట వలనను ఏదేని ఒక అవస్థందు మనకు కలిగిన అనుభవం చే కల్పించుకున్న యుక్తులు ఆ అవస్థకు మాత్రమే చెందును గాని మిగిలిన అవస్థలకు ఏమాత్రము సంబంధపడని ఇంతవరకు తెలిపిన విచారం వలన సిద్ధాంతమగును. కాబట్టి 3 అవస్థలు ఉంటాయి, అవి స్వతంత్రం. స్వతంత్రం అన్నప్పుడు ఆ వ్యవస్థలో మనకి ఏ అనుభవాలు ఉంటాయో, ఏ ఏ వ్యవహారాలు ఉంటాయో అవి ఆ వ్యవస్థలోనే కట్టుబడి ఉంటాయి. కానీ అవి ఇంకో దానికి తీసుకొచ్చేకి వీల్లేదు. అది ఇంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు అనుభవమున బాధకము లేనిచో ఆ యుక్తులు ఇతరావస్థలకు సంబంధపడవచ్చును. అంటే మనం ఏదైనా ఒక ఉపాయం చెప్పేటప్పుడు ఆ ఉపాయము ఇంకో అవస్థలో దానికి లేదు అనిపించుకోకూడదు అనమాట. బాధకం అంటే లేకుండా పోకూడదు. అట్లా లేకుండా పోకూడదు అన్నప్పుడు ఉపయోగించుకోవచ్చు దాన్ని కూడా. అయితే ఈ అవస్థ నుంచి విచారించేటప్పుడు ఆ అవస్థ ఆడ కానరాలేదు కదా అన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోకూడదు. అట్లా ఆ విధంగా బాధకమైతే తీసేసేయాలి, బాధకం కాకపోతే ఎంతసేపు అయినా కానీ ఉపయోగించుకుంటూ రావచ్చు అనమాట. కానీ ఏదైనా ఒక బాధకం గోచరించినచో వెంటనే దాన్ని సంకుచిత యుక్తి అని భావింపలేను. కాబట్టి అట్లా మనకేమైనా అది దీనికి అన్వయం కాకోకుండా ఉండాలి. ఇప్పుడు జాగ్రత్తలోని యుక్తి స్వప్నానికి అనుభవం రాలేదనుకోండి, అప్పుడే నువ్వు మాట్లాడేది సంకుచిత యుక్తి అది. ఎందుకంటే అది సరైన ఉపాయమే లేదా సరైన మార్గమే అంటే దీంట్లో కూడా కనపడాలి కదా.
అని వెంటనే దాన్ని తీసేసేయాలన్నమాట. అది వ్యాపకయుక్తి కాదు, అది సంకుచితయుక్తి. అంటే ఆ అవస్థకు బద్ధమైంది మాత్రమే సంకుచితయుక్తి అని పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి చాలంతే. ఏ అవస్థ అనుభవం ఆ అవస్థకు మాత్రమే పరిమితము, ఇంకో అవస్థలో దాన్ని ఉపయోగించకూడదు అనేది పెట్టుకోవాలన్నమాట. అది అవస్థలన్నిటికీ అన్వయమగు వ్యాపకయుక్తిని కానీ, అన్నిటికీ అవస్థలకి వ్యాపకయుక్తి కానీ, ఒకటి రెండు అవస్థలకు అన్వయమగు సంకుచితయుక్తిని కానీ వాని స్వరూపమును కానీ ఆయా సందర్భములందే నిర్ధరింపవలెను గాన ఈ గ్రంథమున రాబో యుక్తులను అన్నిటినీ ఇప్పుడే తెలుపుటకు అవకాశం లేదు. ఫలాందే వ్యాపకయుక్తి, ఫలాందే సంకుచితయుక్తి అని చెప్పేకి లేదు. ఆయా సందర్భం వచ్చినప్పుడు ఇది సంకుచితయుక్తి, ఇది వ్యాపకయుక్తి అని చెప్పి వస్తుంది. కాబట్టి మనకు అటువంటి సమాచారాలు ఎప్పుడైనా చదివేటప్పుడు వచ్చినట్ల దానికి అన్వయం చేసుకునేదానికి శాస్త్రం అక్కడ చెప్తుంది, ఇది వ్యాపకయుక్తిని ఉపయోగించాలా, అట్లా ఉపయోగించకపోతే సంకుచితయుక్తి అయి మనకి తత్వం బోధపడదు అని చెప్పి చెప్పినారనమాట. నిన్న కూడా ఒకటి మనకు వచ్చింది, నేను మర్చిపోయినాను. ఈ పొద్దు నాకు చూస్తే నేను రాసుకున్నాను, దాన్ని చెప్పలే. అవస్థలో ఒకటైనా ఇంకొకటి వస్తాయనే దానికి కారణం ఏమి? ఒకటైనా ఇంకొకటి వస్తాయంటున్నారు కదా అందరూ. ఎందుకు ఆ విధంగా ఉండింది అన్నట్లయితే మనం ఏమనుకున్నామంటే అవస్థలు దేశకాలాల్లో వస్తాండాయి కాబట్టి ఎట్లయితే ఒకటైనా ఇంకోటి వస్తుందో అట్లా వస్తాడని భ్రమించడం అంతేగాని అట్లా కాకోకుండా అవస్థలు ఎందు దేశకాలాలు ఉన్నాయి అనే పాయింట్ పెడితే అప్పుడు ఇవి రావు. దేశకాలాలు అవస్థ అన్నప్పుడు ఒకటైనా ఒకటి వచ్చేదే ఇవి. అర్థమైనా? అంటే ఇప్పుడు దేశము కాలంలో ఉంది కదా, జాగ్రత్త కాలం దేశంలో మెలకు వస్తుంది అనుకుంటారు అనుకోండి, అది ఒకటైనా ఒకటి వస్తుండేదే.
ఇప్పుడు దేహ
అట్లా కాకోకుండా అవస్థలలో దేశకాలు పడినాయన్నాక ఒకటైనా ఒకటి అవి ఎట్లా వస్తాయి?
అవస్థలో దేశకాలాలు ఉన్నాయి
దేశకాలాలు ఉన్నాయి.
ఉండా ఎంత అంతవరకు అందరికీ మనకి తెలిసే. ఆ పాయింట్ ఇక్కడ జ్ఞప్తికి పెట్టుకోలేదు నిన్న, అది చెప్పేది. అట్లా మనకేం తెలిసి ఉంటుంది, అప్లికేషన్ తెలిసి ఉండాలి కదా. ఎవరో టక్కన అడుగుతారు ఒకటైనా ఒకటి వస్తాయి కదా ఏం కారణము అన్నట్లయితే కరెక్ట్. మీరేమనుకుంటున్నారు, ఆ ప్రపంచంలో లేదా దేశకాలంలో ఒకటైనా ఒకటి వస్తాయని మీరు పెట్టుకుంటారు. విచారం చేస్తే ఈ దేశకాలాలు అనేటివి స్వతంత్రమా లేకపోతే అవస్థాబద్ధమా?
అవస్థాబద్ధం, అవస్థలో
అవస్థాబద్ధం.
మరి అవస్థలో దేశకాలాలు ఉంటే అవస్థ దాంట్లో ఎట్లెట్లా వచ్చే వీలవుతుంది?
పడిన
అది ఒకటైనా ఒకటి తుంగలేదా?
అంటే జాగ్రత్తను దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే ఉన్నాం కాబట్టి ఆ విధంగా.
యాదన్నా కానీ జాగ్రత్తను దృష్టిలో పెట్టుకునే నేను చెప్పేది. ఇప్పుడు జాగ్రత్త అనేది దేశకాలాల్లో వచ్చిందే, అవస్థలో దేశకాలాలు వచ్చినాయా?
అవస్థల్లోనే దేశకాలాలు దేశకాలాలు వచ్చినాయి.
అవస్థలో వచ్చినాయి.
అవస్థలో దేశకాలాలు వస్తాయి.
దేశకాలాలు వచ్చినాయి.
మనం ఇప్పుడు అవస్థలను ఎట్లా వేసుకుంటున్నాము? దేశకాలాల్లో ఒకటైనా ఇంకోటి వస్తాయని మనం వేసుకుంటాము.
అవును.
ఈ పాయింట్ తెలియనందువలన ఆ విధమైన అజ్ఞానానికి కారణం అంటాడు. సులభంగా, ఎంత సులభంగా చెప్పేస్తాడు, ఏం కష్టం పడకలేదు దీనిలో.
పగలపూట జాగ్రత్త, రాత్రిపూట
తర్వాత
ఒకటైనా ఇంకోటి అంటున్నారు చూడండి. ఆ ఒకటి అనేదానికి మనకు సహజంగా ఏర్పడింది. ఈ దేశకాలంలోనే అవస్థలు వస్తున్నాయి కాబట్టి, అట్లనే మనం కూడా ఈ ప్రపంచంలో పుట్టినాము కాబట్టి అని ఇట్లా వేసుకుంటాము. ప్రపంచమే మనలో పుట్టిందంటే మనం ప్రపంచంలో పుడతామా? ఇంకా ఇప్పుడు ప్రపంచం అనేది నాలో వచ్చిందని తెలిసినాక నువ్వు ప్రపంచంలో పుట్టేపోతావా?
అవును.
ఇంకా అది ఆ పాయింట్స్ అట్లా జ్ఞప్తికి పెట్టుకొని ఉంటే అది కావాలా.
అవును సార్.
సులభంగా ఉంది ఇది, తెలిసినాక సులభం, తెలియకపోతే చాలా జటిలమే ఇది.
దేశకాలాలు ఆస్తులు.
అవును, ఎందుకు కానీ రావాలి అట్లా? నీవు పెట్టుకుంటావు, ఏర్పరచుకుంటావు. దేశకాలాలు అవసరమైతే నీ నిర్ణయం, అది అజ్ఞానం నీది.
అవును.
కాబట్టి దేశకాలాలు అయితే ఒకటైనా ఒకటి వస్తాయని పెట్టుకుంటారు మీరు. అయితే శాస్త్ర ప్రకారం ఏముండాయి? ఈ దేశకాలాలే అవస్థలో పడినాయి అన్నప్పుడు ఇంకా అవస్థ దానిలో ఎట్లా వస్తుంది? ఇక్కడ నేను ఇంపార్టెంట్ కూడా రాసుకుంటాను ఇడన్నీ, దాన్ని చూసినప్పుడు సులభంగా వస్తాయన్నమాట.
అవును సార్. గాడవుతాను.
కాన ఈ గ్రంథంలో రాబో యుక్తులు అన్నింటినీ ఇప్పుడే తెలుటకు అవకాశం లేదు. సంకుచిత యుక్తులు ఇవన్నీ ఉన్నాయి, వ్యాపక యుక్తులు ఇవి అని చెప్పేదానికి లేదు. ఆ సందర్భాన్ని బట్టి ఇది సంకుచిత యుక్తి, ఇది వ్యాపక యుక్తి అని ఆ సన్నివేశం వచ్చినప్పుడు చెప్పాల. అయినను రెండు ఉదాహరణలు ఇక్కడ తెలుపుతున్నాం. దీన్ని బట్టి మనము వ్యాపక యుక్తిని ఎట్లా వేసుకోవాలో, సంకుచిత యుక్తి ఎట్లా అనేది ఎక్కడ కావాలంటే అక్కడ అన్వయం చేసుకుంటే వీలవుతుంది. ఎట్లా అంటే, జాగ్రత్త అవస్థ యందు కారణము చేయగలుగు ఏదేని కార్యము నియత కాలాదులు అపేక్షించే జరుగును. ఇక్కడ ఏదైనా పని జరగాలప్ప అంటే ఇంతకాలం మొదలయ్యి ఇంతకాలానికి పూర్తి అవుతుంది అని నియతమైనటువంటి కాలము దేశాలతో జరుగుతూ ఉంటుంది ఇది. అయితే ఈ జాగ్రత్త యందు ఒక ఆవు గర్భమును దాల్చి దూడ ఈనుటకు ఇంతటి కాలం అవసరం నియమం కలదు. 9 నెలలని మనకి లేదా జంతువులకి రకరకాలు పెట్టినారు కదా, ఓ నియమం ఇది. కానీ కలయింది ఇట్లేదు. అచ్చట ఒక ఆవు మన ఎదుటనే గర్భము దాల్చి 5-6 నిమిషముల ఎందే దూడనీనట్లు తోచవచ్చును. ఇది స్వప్నం యొక్క స్వభావమునకు విరుద్ధమైన ఘటన కాదు. స్వప్నానుభవంలో అది విరుద్ధం కాదు, నీ అనుభవమే అది.
అవును, అనుభవించాను.
ఆడ ఇట్లుండ ఒకానొకడు జాగ్రత్త అనుభవాలచే స్వప్నమున ఆవు దూడ ఈనుటకు తగినంత కాలం లేనందున నిజముగా ఆవు దూడ నీనలేదని వాదించినచో అది సంకుచిత యుక్తి. వీడంటాడు చెప్పిండేది వాడే,
ఇట్లా కళ్ళు
ఆవు ఇట్లా రోజుసేపు గీనింది తప్ప అని చెప్పిండు, అది వాడే. మళ్ళీ బయట వచ్చి మరి అది సత్యమా అని అడిగితే అట్లట్లేదు, అట్లా అయ్యలేదు, 9 నెలలు రావాలి కానీ అది రోజుసేపులో అయినా దానికి ఎట్లా సరిపోతుంది అని అంటాడు వాడే. మరి అప్పుడు సంకుచిత యుక్తి కదా, అంటే జాగ్రత్తలో యుక్తిని ఉపాయాన్ని స్వప్నం దాంట్లో సరిచేయకపోతే. అంతేకాదు జాగ్రత్త కాలము జాగ్రత్త దేశమే వేరే టైమింగ్స్, స్వప్నకాలం స్వప్న దేశాలే వేరే.
అవును,
దాన్ని దీన్ని టాలీ చేస్తున్నారు మనము. ఎట్లా మేము పండుకొని నిద్రపోతే పండుకున్నాడు 11 గంటలని తెలుసుకున్నాడు, 12 గంటలకు లేచినాడు. లేచినాక మధ్యలో స్వప్నం కూడా వచ్చింది, దాన్ని చెప్తాడు అనమాట.
టైం చూసుకుని
ఒక గంటలోనే నేను నిద్రపోయి నాకు స్వప్నం వచ్చింది. అయితే ఆ స్వప్నంలో వాడు ఎట్లున్నాడు? ఇక్కడ 11 గంటలు పండుకుంటే పగులు పండుకుంటే రాత్రి 11 గంటలు వ్యవహారం జరుగుతుంది. ఇప్పుడు ఎట్లా కంపేర్ చేస్తాడు దానికి దీనికి?
చేసేది లేదు.
సరిపోయింది.
అయినా మనం ఇప్పుడు అట్లే చెప్తాండి, అది స్వప్నం ఎంతసేపు రోంచేపు ఉంటుందని చెప్తాండారు చూడండి.
అందుకే దాని స్వప్నం అని, అదేదో స్వప్నం అంటే దాన్ని తీసేసినాము.
అవును, తీసేసేది కాదు, తట్టుకో తట్టుకో.
ఇది అదే అంటే కొంచెంసేపే ఉంటుంది
ఏం తీసేసినావంటే ఏం నువ్వు తీసేసేది ఏముంది? నీకు వచ్చిందే, నీకు వచ్చిందేమబ్బా,
అనుభవం
నీ నుంచి వచ్చిందా?
నీకు స్వప్నం వచ్చిందే, తీసేస్తాడమంటాడు సులభంగా. అంత బిరిన
స్వరూపంలో తోచింది.
నీకు
స్వప్నానుభవం ఉంది కదా, స్వప్నానుభవం ఉంది నాకు,
స్వప్నానుభవం ఉంది, అది నీ ఉపాధికి ఉందే నీ స్వరూపానికి ఉందే?
స్వరూపానికే ఉండాల.
స్వరూపం
మరి ఇది జాగ్రత్త, ఇది కూడా దానికే.
ఇది కూడా అంతే.
మరి దానికే రెండు ఉన్నప్పుడు అది కల్లా ఇది మాత్రం సత్యం అని ఎట్లాంటివి నువ్వు?
అదే జాగ్రత్త
రెండు అనుభవాలు నీకే ఉన్నప్పుడు ఒక అనుభవం తప్పు ఒక అనుభవం రైటు అనే దానికి ఏం అధికారం ఉంటుంది చెప్పద్దని చెప్పు. ఆ పను ఏ పను అయితే సరిపోలేదన్న సరే నీ అనుభవాలే రెండు.
రెండు నా అనుభవాలే.
స్వప్నము జాగ్రత్త
ఇది వచ్చిపోతుంది అక్కడ దృశ్యం ఉంది, ఇది వచ్చిపోతుంది ఇక్కడ దృశ్యం ఉంది అని చెప్పినావు. దాంట్లో ఒక దృశ్యం మాత్రం సత్యము, ఇంకో దృశ్యం మాత్రం ఇంకో దృశ్యం మాత్రం అసత్యం అనే దానికి ఏం అధికారం వచ్చి నీకు
రెండు సత్యమని చెప్పాలా, రెండు అసత్యం అనాలి.
చెప్పు. అందుకే ఈ విచారం సరిగ్గా చేసుకుంటే చాలా తెలిసిపోతుంది, కష్టమేం లేదు దీంట్లో. ఈ విధమైన విచారం మన దగ్గర లేకుండా దాని నుంచి దాన్ని అబద్ధము అబద్ధం అని చెప్తాంటారు అనమాట. అబద్ధం అని చెప్పాల్సి వస్తే దాన్ని అనుభవించింటే, దాన్ని అనుభవంలో ఉంటే అబద్ధం అనొచ్చు. ఈ ప్రమాతృకి ఏ అనుభవాలు లేవు, మెలకు అనుభవం లేదు, స్వప్నానుభవం లేదు, నిద్రానుభవం లేదు, మూడు లేవు. అయినా ఒక దాన్ని మాత్రం సత్యం, మిగతా రెండు కూడా ప్రయోజనం లేదని ఒకటి, ఇంకోటి అసత్యం అని చెప్పి చెప్పుకుంటూ కుదురుతున్నాడు కదా.
స్వప్నం కూడా ఆ కాలంలో సత్యమనే అనుభవం ఇప్పుడు కూడా ఉండేది, అది అసత్యమైన అనుభవం ఏం లేదు.
తట్టుకో, అవన్నీ మాట్లాడద్దు. ఎవరికి ఉండాయి అనుభవాలు అనేటివి? ప్రమాతృకుండాయా?
లేదు,
ప్రమాతృకుంటే ప్రమాత చెప్పు. నువ్వు ప్రమాత్ర, ఇప్పుడు ప్రమాతృ కదా మాట్లాడుతాడేది, నువ్వు మరి జీవుడిగా మాట్లాడుతాడు, జీవునికి ఉండాయా ఇవి?
ఆపద సో అనుభవానికి
కాబట్టి ఈ జీవుడు పెట్టుకునే వ్యవహారం ఇట్లయిపోయింది అనమాట. అంతా అనుభవాన్ని వదిలినాడు,
నాకు
అజ్ఞానాన్ని పెట్టుకున్నాడు, వ్యవహారం చేస్తామంటారు. మరి ఇంకా ఏమి నీకు ఆనందం అయ్యేది ఎప్పుడు, దుఃఖం పోయేది ఎప్పుడు, పుట్టేది ఇడిచిపెట్టేది ఎప్పుడు, సచ్చేది ఎప్పుడు ఇడిచిపెట్టేది మనకి ఇవన్నీ. కళ ఏంది ఇట్లే అచ్చట ఒక ఆవు మన ఎదునే గర్భం దాల్చి 5-6 నిమిషాలనే దూడనట్లు. ఇది స్వప్నం యొక్క స్వభావానికి విరుద్ధమైన కట్ట కాదు. ఇట్లుండ ఒకానొకడు జాగ్రత్త అనుభవం చే స్వప్నమున ఆవు దూడ ఈనుటకు తగినంత కాలం లేనందున నిజముగా ఆవు దూడ నేనేదని వాదించినచో అది సంకుచిత యుక్తి. అర్థమే కదా ఇప్పుడు సంకుచిత యుక్తి వ్యాపక యుక్తి అనేది. ఎందులకనగా స్వప్నమునందు నిజముగా ఆవు దూడను ప్రసవించుటను తానే ప్రత్యక్షముగా చూసి ఉన్నాడు. ఇంకోటి కాదు, వాని సమాచారమే ఇది. అయినను జాగ్రత్త దృష్టిచే ఆ అనుభవం లెక్కింపక, అదే అనుభవాన్ని మనం ఇడిచిపెట్టేసినాం, లెక్కింపక అచ్చట తగినంత కాల పరిమితి లేనందున దూడ ఈనుట మిథ్యని వాదించును. ఆ దూడ ఏంటది సత్యం కాదు కాబట్టి స్వప్నం వ్యవహారం అంతా కూడా అసత్యము అని చెప్పి చెప్పేస్తాడు. ఇది ఏ సంకుచిత యుక్తి. కానీ మరి ఒకడు ఇంకోడు స్వప్నమున నిజముగా ఆవు దూడను ఈనెను, కానీ అయ్యది స్వప్నానుభవముగాన తన నియమానుసారం అచ్చట దూడ జనించెను. స్వప్నమందు మనకి ఎట్టి విరోధం కూడా తోచలేదు. నీకు అప్పుడే తోచిండాల్సిండే, ఎవరో నా ఎదురుగా గర్భం దాల్చి అప్పుడే ఎట్లా నిండే అప్పుడే అనింటే నీకు సరిపోతాండే అనుభవమే, అట్లేదు కదా ఆడ.
జాగ్రత్తగా
అప్పటికి అది నిజమేనని భావించి ఉంటిమి, కానీ స్వప్నమున నిజముగా ఆవు దూడ నేనేనని వాదమే సమంజసమని వాదించును. ఇంకోటి ఇట్లా చెప్తాడనమాట, అట్లా అనకూడదు తప్ప ఇది సమంజసము అని వాడు అని చెప్తాడు.
మంచి సరే
ఈ రెండవ వ్యక్తి అనుభవానుసారమైన వ్యాపక యుక్తిని ఉపయోగించాను. దాననుము దాంది, దీననుము దీంది, కాబట్టి దాన్ని దీన్ని ఖండించకూడదు అని చెప్పేసి వాడు వ్యాపక యుక్తి అనమాట. ఇక మరి ఒక ఉదాహరణ, స్వప్నమందును జాగ్రత్త అవస్థ ఎందును మనకు బాహ్యమున ఏదైనా ఒక దృశ్యం ఉండే తీరును. స్వప్నంలో కానీ జాగ్రత్తలో కానీ ఓ ప్రపంచం, దృశ్య ప్రపంచం ఉంటుంది. సుషుప్తి కూడా జాగ్రత్త స్వప్నముల వలె ఒక అవస్థ, అది నిద్ర అనేది కూడా. కావున గాఢ నిద్ర ఎందును దర్శనార్హమైన ఒకానొక పదార్థం ఉండియే తీరవలైన వాదం సంకుచిత యుక్తి. ఆ రెండు దానిలో దృశ్యం ఉంది కదా, మరి దీంట్లో లేకపోతే ఎట్లా
ఇదే అవస్థ కదా.
అంటే ఇది సంకుచిత యుక్తి. ఎందుకంటే దాని నియమాలు దీనికి ఉండాల్సిన పని లేదు. అదేవిధంగా వీడు వాదించచ్చు కదా, సుషుప్తిలో ఏమీ లేదంటారు కదా, ఆ రెండు దానిలోనూ కూడా ఎందుకు కాని రావాలో, అది కాని రాకుండా పోవచ్చు కదా అని అడిగితే ఎప్పుడేం చెప్తాడు వీడు?
అది సంకుచిత దృష్టి అయితే.
అట్లా చెప్పలేదనమాట. కాబట్టి జాగ్రత్త స్వప్నముల యందు దృశ్యరాశి గోచరించుట వలనను, గాఢ నిద్ర యందు ఎవ్వరికి ఏది గోచరింపనందునను, ఏమే సుషుప్తి యందు దృశ్యము లేదే లేదనుటే సమంజసము.
అవును.
దృశ్యం లేనందువల్ల దాన్ని సుషుప్తి అంటాం.
దృశ్యము. అందుకే దానికి దర్శన అదర్శనావస్థ అని పేరు పెట్టండి. అది నిద్రయన ఏమియూ తోచని ఒక అవస్థని వాదించినచో అది వ్యాపక యుక్తి. అంటే ఆడ యథార్థంగా ఉండేది అని అర్థం.
ఏ తోచలేదు, తోచలేదు.
ఎవరికైనా ఏమైనా తోస్తుంది ఆడ? అంతే. అనుభవానుసారమైన యుక్తి వ్యాపక యుక్తి అనియు, అనుభవ విరుద్ధమైన యుక్తి సంకుచిత యుక్తి అనియు జ్ఞప్తించుకునిచో. అది అనుభవానుసారమైన యుక్తి వ్యాపకం, అనుభవానికి విరుద్ధమైతే సంకుచిత యుక్తి అని జ్ఞప్తి పెట్టుకుంటే ఆయా సందర్భముల యందు ఆయా యుక్తి యొక్క విలువను పరీక్షించి గ్రహింప అవకాశం కలదు. ఆ విధంగా యథార్థాన్ని గుర్తించాలన్నప్పుడు ఇవి ఉంటే మనం దాన్ని యథార్థంగా గుర్తించక వీలవుతుంది. ఈ యుక్తులు లేకుండా పోయినట్లయితే ఒకదాన్ని ఒకటి కలుపుకుంటే ఏది ఉందో అది అసత్యమవుతుంది, ఏది లేదో అది సత్యమవుతుంది, అంతే. అందుకే ప్రపంచం సత్యమైంది, పరమాత్మ అసత్యమైపోయినాడు మనకి. ఇంతదనక తెలిపిన 5 ముఖ్య లక్షణములను విస్మరింపనిచో, విస్మరింపనంటే మర్చిపోకుండా ఉండాలా.
గుర్తుపెట్టుకోవాలి.
ఆ పదాలు సులభంగా రాసింటే ఉంటాండి, అది కొత్తగా చెప్పాలంటే కొంత ఇబ్బంది అవి.
స్మరించిన
అవస్థాత్రయ విచార మార్గమున సుఖముగా ముందుకు సాగవచ్చును. ఈ మార్గమును అవలంబించి వేదాంతులు సిద్ధపరిచిన సర్వసమ్మత సిద్ధాంతములను ఇప్పుడు ఈ విధంగా అవస్థాత్రయ ప్రక్రియలో ఉండేటువంటి పూర్ణానుభవంతో ఏ సిద్ధాంతాలు అయితే నిర్మించింటారో అవన్నీ ఈ మార్గం యొక్క రహస్యం నెరుగక దీని జనం మిగతా తెలియకోకుండా ఇతరవాదులు వేదాంతులను ఆక్షేపించు విధానములను వాళ్ళు ఎప్పుడైతే వేదాంత చెప్పే కూర్చుంటే ఇతర వేదాంతులు వచ్చి మీరు చెప్పే తప్పు అని వాదించే కూర్చుంటారు అనమాట. ఆక్షేపించు విధానములు వానికి వేదాంతుల సమాధానములను ప్రత్యేకంగా వివేచించి తెలుపుతున్నాము. అవి కూడా వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళ ఆక్షేపాలు ఏమి, దానికి మనం ఏం సమాధానాలు చెప్పాలనేది కూడా వాళ్ళే చెప్తున్నారు అనమాట. ఎందుకంటే మనకు ఆక్షేపం చేసేది కూడా తెలుసు, కానీ ఇంక మళ్ళీ దాన్ని ఇడిపించుకుంటే ఏం తెలియదు. అది అవస్థాతర ప్రక్రియ ఆక్షేప సమాధానాలు. మొదట ఆక్షేపాలు. వేదాంతులు పరమార్థమును నిర్ధరించుటకు ఉపయోగించిన అవస్థాత్రయ ప్రక్రియ విశేషములను కొంతవరకు తెలుసుకుంటాం. ఇప్పుడు ఈ అవస్థాత్రయాల వల్ల ప్రయోజనమేమి, ఎట్ట దీన్ని విచారిస్తే తత్వం బోధపడుతుంది, ఏ విధంగా దీన్ని ఉపయోగించకపోతే తత్వం బోధపడదు అనేది కూడా తెలుసుకుంటాం ఇంతవరకు.
కీలకాలు
ఇక అవస్థా దృష్టియే పూర్ణ దృష్టి అనుటకు ఆధారమేమి?
మీరు చెప్పినా సరే.
వాళ్ళు అడుగుతారు, ఏం మీ మూడే అవస్థలతోనే తెలుసుకుంటేనే పూర్ణ దృష్టి అంటారు కదా, ఏం ఆధారము? ఈ ప్రక్రియపై ఆక్షేపములు ఏవైనా కలవా? అది అవస్థా ప్రక్రియపైన ఆక్షేపాలు అను ప్రశ్నలకు సమాధానమును గ్రహింపవలసి ఉన్నది. ప్రస్తుతం ఈ ప్రక్రియపై గల ఆక్షేపములను పరిశీలింతము. అవస్థలలో ముఖ్యముగా జాగ్రత్త అవస్థ యందు ప్రతీతమగు, ప్రతీతమగు అంటే కనపడే, అద్భుత ప్రపంచమును తెలిసినంతవరకైనా విచారమునర్పక. వాళ్ళు అంటున్నారు ఏమని, మూడవస్థలను విచారిస్తే మొత్తం అంతా తెలిసిపోతుందని వాళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏమంటారప్ప అంటే, అవును మూడు అవస్థలు విచారించాం కాబట్టి కనీసం మనకి జాగ్రత్త అవస్థలో కనపడిండేదాన్నన్నా విచారిస్తే ఏందన్నా విచారించినట్లయితుంది. ఊరిలో మూడు అవస్థలు విచారిస్తే అన్నీ తెలిసినట్లయితే ఏంటంటే ఎట్లా అనేది మొదటి ఆక్షేపం అనమాట. ఇది అవస్థలను మొత్తంగా పరిశీలించడంతో లాభమేమి? ఇప్పుడు ఈ అవస్థలో పలాని ఇప్పుడు కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. దీన్ని విచారించుకోకుండా మూడు అవస్థలు విచారిస్తే ఇవన్నీ పోతాయంటే ఎట్లెట్ పోయేది అవి? వాళ్ళు నిష్ప్రయోజకములైన బాగా ఎంత ఒత్తు చెప్తారు చూడండి, బాగా ఎలాంటి ప్రయోజనం లేనటువంటి నిద్రా స్వప్నాలను విచారింపక, నిద్రా స్వప్నాలని విచారించకుండా జాగ్రత్త స్థితినే అంతటినీ విచారించడం దోషమేమి? మీరు దాన్ని విచారించకుండా ఉంటే సరిపోదన్నారు కదా, పోనీ జాగ్రత్త దృష్టితో విచారించింటే వచ్చే దోషమేమి దీంట్లో? అవస్థాత్రయమును పరిశీలించితమేని పరమార్థం లభించునని వాదించువారు, పరమార్థం దొరుకుతుంది అంటారు కదా వాళ్ళు. ముందుగా పరమార్థం అను పదార్థం ఒకటి ఉన్నదని భావించవలయను, అంతే కదా. ఇప్పుడు
భగవంతుడు ఉన్నాడు.
కల్పించుకుంటేనే కదా నీకేం తెల్లే, కల్పించవలేను. ఇట్లు కల్పించుకున్నటకు ఆధారమేమి? దేవుడు వాడి ప్రశ్నలేమి ఎట్లుంటాయి? పరమార్థతత్వం ఒకటి ఉన్న కల్పించుకున్నాను, దానిని తెలుసుకుంటే ఎట్లు? కల్పన చేసుకుంటారు కదా, దాన్ని తెలుసుకునేది ఎట్లెట్లా? దానిని తెలుసుకుంటే శక్యమని రుజువుపరిచినప్పటికీ, ఒకవేళ మీరు అట్లా తెలుసుకుంటే అట్లయినప్పటికీ ఆ అవస్థాత్రయ విచారం వల్లనే దాన్ని తెలుసుకుంటకు శక్యమగినట్టుకు ప్రమాణమేమి?
ప్రమాణం కావాలి.
ఎన్నిటికీ అన్ని పాయింట్లు వీళ్ళు అడిగేది. ఒకవేళ దాన్ని తెలుసుటకు శక్యమగునని భావించినను ఆ జ్ఞానమే అంతమని ఎట్లు చెప్పగలవు? మళ్ళీ ఎవడన్నా కొత్తోడు వచ్చేవాడు, ఇప్పుడు మీరు కనిపెట్టిన దాన్ని ఇంకోటి వచ్చి ఇది కాదు ఇంకా దానికంటే ఇంకొందని కనిపెడితే అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు రేడియో వింటా అంటే ఇప్పుడు రేడియో వినేది ఉంది, చూసేది రెండు ఉంటాయి కదా ఇప్పుడు టీవీలో, ఇట్లుంటాయి కదా. లేదా డైరెక్ట్గా అటు నుంచి ఇటు మాట్లాడేది కూడా ఉండదు కదా ఇప్పుడు, ఊరిని చూసేది కాదు, మాట్లాడచ్చు కూడా, వాళ్ళు మాట్లాడితే మనం మాట్లాడుతుండొచ్చు. ఇట్లా కొత్త కొత్తగా కనిపెడుతున్నారు కదా. కాబట్టి వీళ్ళు చేసిండేది అంతం నిర్ణయం ఎట్లయితుంది? ఈ ఆక్షేపంను ఇటు పరిశీలింపవలెను. అందుకే ఎవరైతే ముముక్షులు ఉండారో వాళ్ళకి తత్వాన్ని తెలుసుకోవాలన్నప్పుడు మనలో ఉండేటువంటి తప్పులు లేదా మనలో కలిగినటువంటి భ్రాంతులన్నీ ఏమేమి ఉన్నాయో దోషాలు అవన్నీ తెలుసుకొని దాన్ని తీసేసుకున్నాకైతే వేదాంతం సులభంగా బోధపడుతుంది. అట్లా కాకుండా మనలో ఉండేవి అట్లే పెట్టుకొని మనకేం తెలియదు, ఎవరు చెప్పలే, ఎవరో చెప్పింది అనుకుంటూ ఉండి దాంట్లో దోషం ఉందని మనం విడిచిపెట్టేటట్లు ప్రయోజనం వస్తుంది. ఆ విధంగా విచారం జరపాలి. ఓం అసతో మా సద్గమయ
ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.